హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేనైతే అనపగింజలు కాయలు ఉండే కదండి, వాటికి ఉండే విత్తనాలతో కూర అయితే చేస్తున్నాను నా పద్ధతిలో. ఇప్పుడు నా పద్ధతి మీకు నచ్చినట్లయితే మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చూడండి, నేనైతే కుక్కర్లో అయితే చేస్తున్నాను. ఇప్పుడు 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర అనేది వేసుకుందామండి. జీలకర్ర కూడా కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ అనేది వేసుకుందామండి. ఆనియన్ వేసుకోవాలండి. బాగా ఆనియన్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ కొంచెం బాగా వేగాలండి. కొంచెం వేగాల, గోల్డెన్ కలర్ వచ్చే చాలు ఆనియన్స్. ఇప్పుడు కొంచెం కరివేపాకు, 4-5 పచ్చిమిరపకాయలు అనేటివి వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇవన్నీ ఫ్రై చేసుకోవాలా. చూడండి, ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదండి, ఆనియన్స్ బాగా గోల్డెన్ కలర్ వచ్చే చాలండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒక స్పూన్ అయితే అల్లం పేస్ట్ వేసుకున్నామండి. ఇవి అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ అనేది కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేగనివ్వాలండి. ఇప్పుడు చూడండి, టమోటా అయితే వేసుకున్నాం కదండి. టమోటా కాస్త మెత్తబడాలండి. నేనైతే 3 టమోటాలు అయితే వేసుకున్నానండి. చిన్న చిన్నవి కదా, మీరు పెద్ద అయితే రెండైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు అయితే వేసుకున్నానండి. కొద్దిగా కల్లుప్పు అయితే వేసుకోవాలండి. ఉప్పు వేస్తే తొందరగా టమోటాలు అనేటివి మెత్తబడతాయండి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపుకోవాలండి. ఇట్లా బాగా కలిపుకున్నాం కదండి. ఇప్పుడు చూడండి ఎలా కలిపుకున్నామో. ఇట్లా తొందరగా ఇట్లా కలిపుకుంటా ఉంటే టమోటా అనేటివి తొందరగా ఉడుకుతాయండి ఆయిల్లో. ఇప్పుడు చూడండి, నేను తయారు చేసుకున్న అనేది మసాలా పౌడర్ అయితే వేసుకున్నానండి. ఈ మసాలా పౌడర్ అంటే ఏమీ లేదండి, ఒక 4-5 ఎండుమిర్చి, కొన్ని వేరుశనగపప్పు, కొన్ని ధనియాలు, కొబ్బరి ఇవన్నీ వేసి మిక్సీకి అయితే కొట్టుకోవాలండి. ఇవన్నీ వేయించుకొని మిక్సీకి కొట్టుకుంటే ఈ పౌడర్ అనేది మసాలాలు కూరాకులు వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇలాగనే వేయించుకొని పొడి పెట్టుకొని ఇలాగనే వేసుకుంటానండి. నేనైతే ఇప్పుడు మనం కారం సరిపోయినంతగా కారం ఎక్కువ కారం తింటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు ఉంటే తక్కువైనా వేసుకోవచ్చు. మేమైతే కాస్త కారం ఎక్కువే తింటాం కాబట్టి కారం అనేది కొంచెం ఒక 4 స్పూన్లు అయితే వేసుకున్నామండి. ఈ యొక్క మసాలా పౌడర్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా మగ్గనివ్వాలండి. ఆయిల్ బాగా మగ్గిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుందండి, అలా ఉండాలా. ఇప్పుడు నేనైతే అనపగింజలు విత్తనాలు అయితే వేసుకున్నానండి. ఇవన్నీ అనపగింజ విత్తనాలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిదిప్పుకోవాలండి. బాగా వాటికి బాగా కలిదిప్పుకుంటా ఉంటే చాలా మసాలా అనేది వాటికి పడుతుందండి, బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలా. పోసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు చూడండి, మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చే చాలు మూత అయితే తీసుకున్నానండి. ఇలా మూత తీసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, చాలా చిక్కటిగా ఉంది, ఎక్కువ పతలాగా లేకుండా ఇట చిక్కగా ఉంటే చాలు. గ్రేవీ చాలా బాగుంటుంది, చపాతీలేకి రైస్ లేకి చాలా బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకోవాలా. ఇప్పుడు చూడండి, మీరే చూడండి ఎలా వస్తుందో కూర కూడా చాలా బాగుంటుంది. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.